హాయ్, నమస్తే, welcome to VSK News TV. Congress వర్గాలలో ఇంకొక ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది telangana రాజకీయాల పట్ల. ఈరోజు సుప్రీంకోర్టులో కీలకమైన తీర్పు ఉంది. అయితే ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటన కూడా ఆసక్తి రేకెత్తిస్తూ ఉంది. అయితే ఇక్కడ brs వర్గీయులు చెప్తున్న కోణం ఒక రకం అయితే, congress వర్గాలలో జరుగుతున్న చర్చ కూడా ఇంకో రకం ఉంది. ఇప్పుడు కోర్టు తీర్పుకు, సుప్రీంకోర్టు గైడ్ లైన్కు భయపడి ఈ 10 మందిని గర్వాపస్ చేసుకుంటాడు కేసీఆర్ అనేది ఒక వాదన అయితే, లేదు లేదు ఆ 10 మంది దంటకు ఇంకొక 16 మందిని brs ఎమ్మెల్యేను లాగేస్తున్నాడు రేవంత్ రెడ్డి. వాళ్లకు ఒక్క మంత్రి పదవి ఇస్తే చాలు ఒక 10 మంది వస్తారు, ఇంకొక ఆయనకు 10 మంది, ఒక మంత్రి పదవి ఇస్తే ఇంకో 6 వస్తారు అంటూ హైదరాబాద్ కీలక వ్యక్తి బేరం పెట్టేశాడు అంటూ గతంలో సినిమా వివిధ విభాగాలు చూసినటువంటి ఒక మంత్రి దీనికి బేరం పెట్టాడంటూ కూడా ఒక ఆసక్తికరమైన చర్చ జరిగింది. అంటే ఈ 10 మంది బయటికి వెళ్తారా, అంటే వచ్చిన వాళ్ళని బయటికి వెళ్తారా, లేదా ఈ 10 మంది దాంట్లో ఇంకో 16 మంది వస్తారా అనేది చర్చ జరుగుతుంది. కేసీఆర్ అయితే ఈ 10 మందిని దగ్గర తీసుకోవడానికి ఇష్టపడతలేరు. మిగతా తన వద్ద ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు పోవడానికి కూడా కట్టడి చేసేసాడు, రారని brs వర్గాలు చెప్తుంటే, లేదు 16 మంది సిద్ధంగా ఉన్నారు, దీంతో 2/3 జంపు జిలానీలు congress పార్టీలోకి brs పార్టీ విలీనం కాబోతుంది అంటూ congress చర్చ చేస్తున్నారు అంతర్గతంగా. మరి నిజంగా ఏం జరగబోతుంది? ఉప ఎన్నికలు వస్తాయా? brs పార్టీ అసెంబ్లీలో లేకుండా ఇక్కడ మెర్జ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఇవన్నీ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులుగా మేమందరం. మరి ఏం జరగబోతుందో ఈ 2-3 రోజుల్లో ఏం జరుగుతుందని ఒకసారి మనం కూడా వేచి చూద్దాం.